హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Nagini Bujjamma farmer. Village life and farming life ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క రైతు కష్టం వీడియో అయితే మీకు త్వరగా రీచ్ అవ్వడానికైతే అవకాశం ఉంటుంది దోస్తులు. అంటే మళ్ళీ రైతు రైతు పని అన్న వ్యవసాయం, ఫార్మింగ్, సేద్యం వీటి మీద మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మన పొలంలో మనం ఏమేమి పన్ విత్తనాలు పెట్టినాము అంటే ఈరోజు వచ్చేసి ఎక్కువ తరకారీ గింజలు అయితే పెట్టినా అన్నమాట, కూర గింజలు. అవి ఏంటేంటి పెట్టినాము, ఎక్కడెక్కడ పెట్టినాము అని చెప్పేసి ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ముల్లంగి విత్తనాలు చల్లడానికి ఈ బెడ్ చూస్తున్నారు కదా, ఈ బెడ్ మీద అయితే తడవలేదన్నమాట, డ్రిప్ అయితే రాలేదు ఇక్కడ చివరి వరకు. అందుకని చెప్పేసి ఇది ఒట్టిగా ఉన్నది. అందుకని చెప్పేసి ఇలా చేత్తో అయితే చిదుగుతున్నాను దోస్తులు. అంటే మట్టి కింద పడితేనే కదా విత్తనాలు మంచిగా మొలుస్తాయి, మళ్ళీ మట్టి పూడవడానికి అవ్వదు అని చెప్పేసి ఇలా చిదివేసి విత్తనాలు అయితే చల్లుతున్నాను దోస్తులు. ఇదిగోండి విత్తనాలు అయితే టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాము. ఎందుకంటే మనకి ఇంటికి మాత్రమే కదా తరకారీ, ఎక్కువ పెట్టినా కూడా బలిచిపోతాయి, మళ్ళీ కూరకు పనికిరావు. అందుకని చెప్పేసి టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే తెచ్చినాం అన్నమాట. అవి చల్లినాను ముళ్ళు విత్తనాలు. అంటే బెడ్ మీద ఫుల్ బెడ్ కూడా కాదు, సగమే కాబట్టి కొంచెమే పట్టినాయి గింజలు. పల్చగా చల్లితే మంచిగా మలుపైతే వస్తుంది అన్నమాట. చల్లడంలో కూడా ఒక రీతి విధానం అనేది ఉంటుంది. ఇదే ఫస్ట్ టైం మనం విత్తనాలు చల్లడము, ఇప్పటి వరకు అయితే అలా చల్లలేదు. అంటే క్యారెట్ విత్తనాలు, బీట్రూట్ విత్తనాలు, ఎర్రగడ్డ విత్తనాలు చల్లే వాళ్ళైతే మంచిగా అయితే చల్లుతారు. నాకైతే అలవాట్లేదు, ఇప్పుడే ఫస్ట్ టైం అన్నమాట చల్లడం. అంటే అన్నీ నేర్చి సంకలో పెట్టుకొని ఉంటే ఏదో ఒక రోజు పని మీద పడతాయి అన్నట్టు అలా ట్రై చేసా. చల్లడం అయితే అయిపోయింది. అదిగోండి మట్టి పూర్తి చేస్తున్నాను అన్నమాట విత్తనాల మీద. మట్టి కింద పడితే మంచిగా మలుపు వస్తాయి. కరెక్ట్గా అద్దుగా చల్లిన బావ అయితే చాలా పల్చగా చల్లినావు, ఇంకా కొన్ని చల్లినింటే ఏమి అంటున్నాడు. నేనైతే చాలా పల్చగా చల్లినా, మనకి ఇంటికి మాత్రమే కాబట్టి సరిపోతాయి అన్నమాట. చల్లడం అయితే అయిపోయింది, ఇంకా కొన్ని అయితే మిగిలినాయి. అదిగోండి నెక్స్ట్ వచ్చేసి చుక్కకూర విత్తనాలు అయితే పెడుతున్నాను దోస్తులు. ఇది కూడా టెన్ రూపీస్ ప్యాకెటే, అన్నీ టెన్ రూపీస్ ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాం. అదిగోండి ఆ చుక్కకూర విత్తనాలు అయితే ఒక బెడ్కి అయితే పెట్టినాను. ఈ బెడ్ మీద అయితే లాటర్ ఉంది కదా, ఈ లాటర్కి అయితే అటుపక్క ఇటుపక్క పెట్టినాను అన్నమాట. అంటే ఈ చుక్కకూర వచ్చేసి పెరుగుతా అంటే మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది, మనకి ఎంత అవసరమైతే అంత కోసుకుంటాం, మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది. ఇందులోనే మళ్ళీ విత్తనాలు వస్తాయి. మనము ఈ విత్తనాలు మళ్ళీ నెక్స్ట్ పెట్టుకోవడానికి కావాలి అనుకుంటే విత్తనాలు అయితే సేవ్ చేసుకోవచ్చు అన్నమాట.
పెరుక్కొని ఎండబెట్టి దాచిపెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కొనడ కొనే ఆ చుక్కకూర విత్తనాలైనా సేమ్ ఉంటాయి, మన పొలంలో మలిసిన మన పొలంలో వచ్చిన విత్తనాలైనా సేమ్ ఉంటాయి. అంటే ఇప్పటివరకు నేను ఇలాంటి కూర విత్తనాలు అయితే అస్సలు పెట్టలేదు. ఓన్లీ మిరప మొలకలు, వంగ మొలకలు, గోరుచిక్కుడు, బెండ ఇవి మాత్రమే పెట్టుకున్నా. ఆకుకూరలు అయితే ఏం పెట్టలేదు. ఇంకా ఆకుకూరలు అయితే మన పొలంలోనే కొయ్యకూర, సిర్రాకు, మదారాకు ఇలా వెరైటీ వెరైటీ ఆకుకూరలు అన్నీ పడుతుంటాయి, అవే సరిపోతాయి అన్నమాట. ఇంకా ఈసారి మొత్తము మందులు కొట్టేస్తాం, చచ్చిపోతాయి, మళ్ళీ కూరకి ఏమీ చిక్కవు. అసలే వర్షాలు కూడా లేవు. వర్షాలు ఉండింటే చేన్లల్లో గురు గురుగాకు, బద్దాకు ఇలా వింత వింత వెరైటీ వెరైటీ ఆకుకూరలు అన్నీ దొరికేటివి. వర్షాలే లేవు అస్సలు. అందుకని చెప్పేసి చుక్కకూర అయితే పెట్టుకున్నాను దోస్తులు. చుక్కకూర పెట్టడం కూడా అయిపోయింది. అంటే బావ అంటున్నాడు, ఒకటి రెండే కదా పెట్టాల్సింది, నువ్వేంది అంతంత కుప్పల కుప్పలు పెట్టేస్తున్నావు అన్నాడు. అదిగోండి ఒక అర్ధ ఎకరా నేలకు వచ్చేసి కొత్త డ్రిప్ తెచ్చి పరిచినాం అన్నమాట. ఇది వచ్చేసి ఒక అర్ధ ఎకరా నేలలో పాత డ్రిప్పే వేసినాము. ఇంకా ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయడము, దీనికే ఒకవేళ నీళ్లు కారకపోయినా కూడా దీనికే హోల్స్ పెట్టుకుంటే పోయిద్దిలే అని చెప్పేసి పాత డ్రిప్పే పరిచినాము. ఇంకా పెట్టి త్రీ డేస్ అవుతుంది, అయినా కూడా సక్రమంగా పారలేదు. అందుకని చెప్పేసి పించూది తీసుకొని హోల్స్ అయితే పెట్టుకుంటున్నాం దోస్తులు. చూస్తున్నారు కదా, ఆడ ఆడ చుక్క చుక్క మాత్రమే గారినాయి. బెడ్ అయితే అస్సలు తడవలేదు. ఒక్కొక్క బెడ్ అయితే తడిచింది, ఒక్కొక్క బెడ్ అయితే తడవలేదు. ఆడైతే నీళ్లు కారట్లేదు, ఆడైతే హోల్స్ పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా బావ పక్క నుంచి నేను పక్క నుంచి హోల్స్ అయితే పెట్టేసినాము. అంటే సరిపోతుందా, వస్తున్నాయా నీళ్ళు అనేసి అడిగిన బావని, ఓకే సరిపోయింది అలానే పెట్టు అన్నాడు. లాస్ట్ పంటకు కూడా ఇలానే పెట్టినాం అన్నమాట. అది మళ్ళీ చక్కెరకైతే వేసినాము పాత లేటరు. ఇది వచ్చేసి ఇంకొక ఇంకొక పంటకు కూడా సరిపోయిద్ది. అదిగోండి అది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మన శనగ చేను దగ్గరకు వచ్చేసినాం. శనగ చేను దగ్గర వచ్చేసి కందులు అయితే పెడుతున్నాను దోస్తులు. చూస్తున్నారు కదా, అంటే వానలు పడి ఉంటే చేన్లల్లో వేసుకునేటోళ్ళము కందులు, అలసందలు, అనుములు అన్నీ వానకి పండించుకునేటోళ్ళము. కాకపోతే ఈసారి అస్సలు వర్షాలు లేవు, అస్సలు శనగిత్తనాలే వేయలేదు. శనగిత్తనాలు వేసినా కూడా అలసందలు, ఇవి అలసందలు అయితే అస్సలు ఉండేవు. జింకలు, పందులు మొత్తము మా సైడ్ అయితే చాలా ఉన్నాయన్నమాట అవి. అందుకని చెప్పేసి ఉన్నియవని చెప్పి ఒక త్రీ ఇయర్స్ నుంచి అస్సలు కందులు, అనుములు, అలసందలు చేన్లల్లో వేయడమే ఆపేసినాం అన్నమాట. ఇంకా ఈ బాయిమల్లో ఎలానో శనగ్గింజలు వేసినాము, ఉంటే ఉంటుందిలే, మనకే మనవే కదా పండుతాయి, కా మనకే కదా కూరగింజలు అవుతాయి అని చెప్పేసి ఈసారి అయితే బాయిమల్లోనే అయితే పెట్టేస్తున్నాం దోస్తులు. కందులు అనుములు కూడా పెడుతున్నాం అన్నమాట. అదిగోండి కందులు ఇట్లా మెయిన్ పైప్ చెప్తున్నాం కదా, అప్పుడే ఇదిగోండి గవర్నమెంట్ సబ్సిడీలో ఇచ్చిన స్ప్రింక్లర్లు అన్నమాట, రైన్ గన్నులు ఇవి వచ్చేసి.
మూడు వరుసలు అయితే పెట్టినాం. మూడు వరుస మూడు మూడు లైన్లు అయితే పట్టినాయి అన్నమాట. నైటు ఐదు పైపులకైతే వేసినాము, ఇంకొక పైపుకి అయితే పట్టలేదు, అంటే నీళ్ళు తక్కువ అవుతాయి అన్నమాట ఆరు పైపులకి వేస్తే. అందుకని చెప్పేసి ఐదు పైపులకి వేసినాం. ఇప్పుడైతే ఇంకొక పైపుకి వేసినాం దోస్తులు. మిగతా నీళ్ళు అయితే మన జొన్న మడికే పోతున్నాయి, చూసినారు కదా. అదిగోండి. తర్వాత అంటే అప్పుడే ఎర్రగడ్డలు ఎత్తుకురావడం అయితే మర్చిపోయినాను, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఎర్రగడ్డలు ఎత్తుకొని వచ్చి ఎర్రగడ్డలు అయితే పెట్టేస్తున్నా. చిన్న ఎర్రగడ్డలు చిన్న ఎర్రగడ్డలు అయితే అదిగోండి మిరప మొలకలు పెట్టిన బెడ్కి అటుపక్క ఇటుపక్క పైపు అటుపక్క ఇటుపక్క రెండు వరుసలు అయితే పెట్టినాను దోస్తులు. గిట్లుంటుంది వ్యవసాయ జీవితం అంటే, విలేజ్ లైఫ్ ఫార్మింగ్ లైఫ్ అంటే ఇలా ఉంటుంది దోస్తులు. తప్పకుండా రైతు పని అంటే మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మేము పెట్టే ప్రతి ఒక్క రైతు కష్టం అన్నది మీకు త్వరగా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. బాయ్ దోస్తులు.